ఇప్పుడు మనం అలెక్జీలో మనము మొబైల్ రీఛార్జ్ ఏ విధంగా చేయాలనేది మనం స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం ముందుగా మనం ఇక్కడ ప్రీపెయిడ్ మొబైల్ ఉంది కదా దానిపైన మీరు క్లిక్ చేసేయండి క్లిక్ చేసిన తర్వాత ప్రీపెయిడ్ రీఛార్జ్ ఉంది కదా ఇంకొక ఇక్కడ ఈ పైన మీరు క్లిక్ చేసేయండి క్లిక్ చేయగానే ఓ ఈ విధంగా వస్తుంది స్క్రీన్ దీనిపైన మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద ప్లాన్స్ ఉన్నాయి కదా ప్లాన్ ప్లాన్ పైన మీరు క్లిక్ చేయండి లేదంటే ఇక్కడ చూడండి యాడ్ ఫ్రమ్ కాంటా కాంటాక్ట్ నుంచి కూడా మనం ఏదైనా నంబర్ కూడా తీసుకోవచ్చు ఇక్కడ దానిపై క్లిక్ చేసినట్లయితే ఇక్కడ ప్లాన్ పే క్లిక్ చేయండి ప్లాన్ పే క్లిక్ చేసిన తర్వాత మీకు కొన్ని ప్లాన్స్ అనేది మీకు షో అవుతాయి డిస్ప్లే మీద మీరు చూడవచ్చు అయితే ఒకసారి మీరు ఫోన్పే లేదా గూగుల్ పేకి వెళ్ళి అక్కడ ప్లాన్ సర్చ్ చేయండి ఇక్కడ పాత ప్లాన్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి ఆ ప్లాన్స్ మీరు రీఛార్జ్ చేస్తే ఆ రీఛార్జ్ అనేది ఫెయిల్ అయిపోతుంది కాబట్టి మీరు ఒకసారి చూసుకోండి ఫోన్పే ఫోన్పేకి వెళ్ళి అక్కడ మీ మొబైల్ రిచ్ నంబర్ వేసేసి అక్కడ ఏవైతే ప్లాన్లు ఉన్నాయో అవే ప్లాన్లు ఇక్కడ చూజ్ చేసుకోండి ఎందుకంటే ఇక్కడ కొన్ని పాత ప్లాన్స్ కూడా మనకు సో అవుతున్నాయి చాలామంది పాత ప్లాన్లు రీఛార్జ్ చేయగానే అది ఫెయిల్ అయిపోతుంది కాబట్టి అక్కడ మీరు ఫోన్పేకి వెళ్ళి ఒకసారి మీరు చర్చ్ చేయండి ఏదైతే మీకు ప్లాన్ ఉందో అదే ప్లాన్ ఇక్కడ మీరు తీసేసుకోండి ఎగ్జాంపుల్ చూడండి ఇక్కడ టూ ఫార్టీ నైన్ ఉంది కదా టూ ఫార్టీ నైన్ అనేది ఎయిర్టెల్లో లేదు తీసేసిండు ఈ విధంగా మీరు వన్ బై వన్ చూసుకోండి మీరు ఇక్కడ టూ డబల్ నైన్ ఉంది కదా ఈ టూ డబల్ నైన్ అనేది నేను రీఛార్జ్ చేస్తున్నాను ఈ రీఛార్జ్ మీరు చూడండి ఒకసారి ఈ ట్వంటీ ఎయిట్ డేస్ ఉన్నది ఇక్కడ టూ డబల్ నైన్ రీఛార్జ్ చేస్తున్నా దానిపైన ఒకసారి దానిపైన మీరు క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది టూ నైన్ నైన్ అంటే మనకు టోటల్గా మనకి ఇంకో ఇంత అమౌంట్ అనేది మనకు కట్ అవుతుంది మొత్తం మనం ఇప్పుడు ఎంత పే చేయాలా టూ ఫైవ్ మాత్రమే మనం పే చేయవలసి ఉంటుంది అంటే మీకు మనకు నాలుగు రూపాయలు అనేది మనకు డిస్కౌంట్ అవుతుంది ఇక్కడ మనం మీ పాస్వర్డ్ ఎంటర్ చేయండి ఏదైతే పాస్వర్డ్ ఉందో ఆ పాస్వర్డ్ అక్కడ ఎంటర్ చేసేసి పే టు దండి మన ఇంకొకటి మీరు ఫండ్లో ఫండ్ వ్యాలెట్లో మీరు అమౌంట్ యాడ్ చేయవలసిన అవసరం ఏమీ లేదు ఫండ్ ఫండ్ వ్యాలెట్లో యాడ్ చేయవద్దు డైరెక్ట్గా ఇది ఫోన్పేకి వెళ్ళి మీరు ఫోన్పే నుంచే మీకు రీఛార్జ్ అవుతుంది ఎట్లనేది మీరు చూపెడతానో చూడండి ఫండ్ వ్యాలెట్లో ఎవరు కూడా రీఛార్జ్ కోసం ఫండ్ వ్యాలెట్లో ఎవరు కూడా అమౌంట్ యాడ్ చేయకండి ఇక్కడ యూఏపే ఉంది కదా దీనిపైన మీరు క్లిక్ చేయగానే అది చూద్దాం డైరెక్ట్గా ఫోన్పేకి వెళ్తుంది మీరు ఎవరు కూడా ఫండ్ యాడ్ చేయకండి ఇక ఈ విధంగా చూడండి ఇక్కడ ఈ విధంగా వస్తుంది వచ్చిన తర్వాత ఇగో కింద ఉంది కదా ఇగో ఈ ఇగో ఇగ ఈ దీనిపైన మీరు క్లిక్ చేసేయండి కింద ఇక చూడండి ఫోన్పేకి వెళ్ళింది ఫోన్ ప్లే పై క్లిక్ చేసేయండి చూడండి చూశారు కదా టూ నైంటీ రూపీసు చూడండి నా ఫోన్పేలకి వెళ్ళి అమౌంట్ కొట్టేశాను చూడండి మరి నా రీఛార్జ్ అవుతుందో లేదో చూద్దాం ఒకసారి ట్రాన్సాక్షన్స్ వెయిట్ చేయండి సార్ ఒకటే సార్ మీరు కట్ చేయకండి ఎవరు కూడా కట్ చేయకండి చాలా మంది చేస్తారు ఏం కట్ చేయకండి అదే ఆటోమేటిక్గా మీరు ఒక్కసారి యూపీఐ ఐడి కొట్టిన తర్వాత మీరు కట్ చేయకండి ఆటోమేటిక్గా అదే బ్యాలెన్స్ అయితే వెయిట్ చేయండి ఒక టెన్ టెన్ సెకండ్ ఫిఫ్టీన్ సెకండ్ వన్ మినిట్ వెయిట్ చేయండి చూడండి వెయిట్ చేసిన తర్వాత మా రీఛార్జ్ అవుతుందో లేదో చూడండి ఇక్కడ వెయిట్ చేయండి అక్కడ చూడండి సక్సెస్ఫుల్ రీఛార్జ్ అయిపోయింది చూశారు కదా నాకు ఆల్రెడీ మిసెజ్లో పైన వస్తుందని మీరు చూడొచ్చు పైన కంగ్రాచులేషన్ చూడండి ఇక్కడ పైన కనిపిస్తుంది కంగ్రాచులే రీఛార్జ్ విత్ ఎయిర్టెల్ అని చూశారు కదా ఈ విధంగా మీరు ఈ రీఛార్జ్ అనేది మీరు ఫోన్పే నుండి డైరెక్ట్గా చేసుకోవచ్చు ఈ రీఛార్జ్ కోసం మళ్ళీ మీరు ఫండ్ యాడ్ చేయవలసిన అవసరం ఏమీ మీకు లేదు సో ఈ విధంగా మీరు అన్నీ కూడా మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు నా రీఛార్జ్ అనేది సక్సెస్ఫుల్ అయి కంప్లీట్ అనేది అయిపోయింది చూశారు కదా నేను స్క్రీన్ షాట్ కూడా తీసుకు తీసుకున్నాను ఈ విధంగా మీరు రీఛార్జ్ మరి దీనికి సంబంధించిన సెవెన్ రూపీస్ అనేది నాది వ్యాలెట్లో యాడ్ లేదో చూద్దాము కమిషన్ ఆల్రెడీ కట్ అయిపోయిందండి ఫస్ట్ స్టార్టింగ్లోనే నాకు టూ ఫైవ్ తీసుకున్నది మళ్ళీ మళ్ళీ సిక్స్ పర్సెంట్ అనేది నాకు అమౌంట్ షాపింగ్ వ్యాలెట్లో యాడ్ లేదో చూద్దాము ఇగో చూడండి సార్ నాది యాడై చూడండి మళ్ళీ ఇక్కడ నాకు మీకు కనిపిస్తుంది కదా షాపింగ్ ఫండ్ ఫర్ క్రెడిట్ రీఛార్జ్ ఏమో ఎంత కట్ట ఎంత యాడైంది నాకు పదిహేడు రూపాయలు తొంభై నాలుగు పైసలు అనేది మనకు యాడ్ అయింది రీఛార్జ్ షాపింగ్ వాలెట్లో సో ఈ షాపింగ్ మాలెట్ వాలెట్లో ఉన్న అమౌంట్ను మీరు షాపింగ్ వాలెట్ లాంటి ఏదైనా మీరు షాపింగ్ చేసుకోవచ్చు మీకు నచ్చిన ప్రొడక్ట్ అనేది మీకు తీసుకోవచ్చు చాలా బెనిఫిట్ ఉంది మీకు ఇక్కడ మీకు సిక్స్ పర్సెంట్ అమౌంట్ అనేది షాపింగ్ మాలెట్లో అవుతుంది అక్కడ కూడా మీకు వన్ పర్సెంట్ అనేది మనకు అడ్డం టోటల్గా సెవెన్ పర్సెంట్ వస్తుంది అంతేకాకుండా మీకు ట్వంటీ లెవెల్ ఫ్రీ ఉన్న వాళ్ళకు టెన్ లెవెల్ కమిషన్ వస్తుంది రేడియేషన్ వల్ల ట్వంటీ లెవెల్ కమిషన్ మీకు వస్తుంది సార్ చాలా బాగుంది సో ప్రతి ఒక్కరు కూడా రీఛార్జ్ చేయడం స్టార్ట్ చేయండి మరియు బెనిఫిట్ అనేది మన అలెక్సీ ద్వారా పొందండి సో థ్యాంక్ యూ సార్